తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు పలుచోట్ల వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. మహబూబాబాద్ సమీపంలోని అయోధ్య గ్రామంలో చెరువు కట్ట తెగింది. దీంతో విజయవాడ కాజీపేట మార్గంలో పలు రైళ్లు నిలిచిపోయాయి. ఇంటికన్నే కేసముద్రం మధ్య రైల్వే ట్రాక్ ధ్వంసమైంది. ఎగువ, దిగువ రైలు మార్గాల్లో కంకర కొట్టుకుపోయింది. మహబూబాబాద్ శివారులోని రైలు పట్టాలపై భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో మచిలీపట్నం, సింహపురి ఎక్స్ప్రెస్ రైళ్లు నిలిచిపోయాయి. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో వాటిని ఆపేశారు. తాళ్లపూసలపల్లి వద్ద రైల్వే ట్రాక్కు వరద తాకింది. దీంతో పందిళ్లపల్లి వద్ద నాలుగు గంటల పాటు మహబూబ్నగర్ విశాఖ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. విజయవాడ కాజీపేట మార్గంలో ట్రాక్పైకి వరద చేరటంతో దాదాపు ఇరవై నాలుగు రైళ్లను పైగా నిలిపివేశారు. Simhadri, Machilipatnam, Gautami, Sanghamitra express, Ganga, Kaveri, Charminar, Yesvantpur express నిలిచిపోయాయి. ప్రయాణికుల సౌకర్యార్థం దక్షిణ మధ్య రైల్వే హెల్ప్ లైన్లను ఏర్పాటు చేసింది.